మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో మంగళవారం నాడు మెదక్ ఎంపీగా రఘునందన్ రావు గెలిచినందుకు బీజేపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు బాలరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు సత్యపాల్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శి మైలారం లక్ష్మణ్ మాట్లాడుతూ గర్వించదగ్గ నాయకుడు నరేంద్ర మోడీ మోడీ అని మెదక్ పార్లమెంట్ నుండి బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావును గెలిపిస్తే అన్ని వర్గాల వారికి న్యాయం జరుగుతుందని ఉద్దేశంతో నియోజకవర్గ ప్రజలు బీజేపీకి ఓటు వేసి గెలిపించారు అని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కుమ్మరి నర్సింహులు, లింగారెడ్డి, మల్లికార్జున్, పెద్దతండా అధ్యక్షులు వసురం, సుభాష్, మధు, బలరాం, జగన్ తదితరులు పాల్గొన్నారు.
అందించిన భారతదేశ ప్రజలకు మరియు మెదక్ నియోజకవర్గంలో రఘునందన్ రావు గారి గెలుపుకు ఎంతో కృషి చేసినటువంటి కార్యకర్తలకు, ఓటేసినటువంటి ప్రజలకు నార్సింగి మండల శాఖ తరఫున మరియు నార్సింగి గ్రామ ప్రజల తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి సోదర సోదరీమణులకు అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకనంటే దుబ్బాక మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రగన్న గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భం నుంచి ప్రజలందరూ ఇట్లాంటి వ్యక్తి పార్లమెంట్కి పోతేనే ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది ఆయన నమ్ముకున్న వాళ్ళను వమ్ము చేయకుండా ప్రజలందరికీ అందరికీ సమన్యాయం చేస్తాడనే ఉద్దేశంతో కేసీఆర్ తన వెంకట్రామరెడ్డి కలెక్టర్ అయినటువంటి వెంకట్రామరెడ్డి 100 కోట్ల పైలట్ ప్రాజెక్టు పెట్టినా, ఇంటింటికి వేల కోట్ల రూపాయలు పంచినా ప్రజలు తిరస్కరించి రఘునందన్ రావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి మెదక్ పార్లమెంట్లోని ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాము.